ఏ ఆంధ్రప్రదేశ్ బలంతో కాంగ్రెస్ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిందో అదే ఆంధ్రప్రదేశ్ బలహీనమైపోయింది ఈరోజు కాంగ్రెస్కి. కనీసం సీటు కాదు కదా, ఒక ఓటు కూడా పడడం లేదు. ఏ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి నేతగా ఉన్నాడో అదే రక్తం నుండి వచ్చినటువంటి వైఎస్ షర్మిల ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడితే ఒక్కడు కూడా చూడలేదు. రెండు వేల పద్నాలుగు ఓట్లను ఓడించారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఓడించారు. కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదికైనా సరే కొన్ని సీట్లైనా పెంచుకుందాం, మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్కి పూర్వ వైభవం వచ్చేలా చేద్దాం అనే ఉద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్ అయితే రెడ్డిల్ని కాకుండా కాపుల మీద పడింది. కాపు నాయకత్వాన్ని నమ్ముతోంది ఇక్కడ. అందుకోసం ఇక్కడ జిల్లాల వారీగా, పెద్ద పెద్ద పట్టణాల వారీగా నలభై ఒక్క మంది అధ్యక్షులను అయితే నియమించింది. ఏ జిల్లాకు ఆ జిల్లాకే అధ్యక్షులుగా నియమించి, అలాగే కొంత ప్రాంతానికి ఒక్కొక్క అధ్యక్షుడిని నియమించినట్లుగా మొత్తం నలభై ఒక్క మంది అధ్యక్షులు అయితే నియమించింది. అంటే ఇది ఒక స్ట్రాటజీ. మేము బీసీల కోసం ఉన్నాం, బీసీల కోసం పాటుపడుతున్నాం, ముఖ్యంగా కాపులు. ఎవరెవరైతే ఇప్పుడు వైసీపీలో, తెలుగుదేశంలో లేదా జనసేనలో నిరాధారణకి గురవుతున్నారో, సరైనటువంటి గుర్తింపు లేదో వాళ్ళందరి జాబితా తీసి ఇప్పుడు కొత్తగా వాళ్ళందరికీ కూడా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అందులో నలభై ఒక్క మందిని నియమించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలి సతక బుల్లిబాబు, అనకాపల్లికి బొడ్డు శ్రీనివాస్, అనంతపురంకి వై మధుసూదన్ రెడ్డి, అనంతపురం సిటీకి షేక్ ఇమాం వలీ, అన్నమయ్య జిల్లాలో Gajula Bhaskar, Bapatla Amanchi Krishnamohan, Chittoor Deyyala Ramesh Babu, Chittoor city G Tikarao, doctor Ambedkar Konaseema Kothuru Srinivas, Thurpu Godavari Bodalakshmi Venkata Prasanna, Eluru Rajanala Rammohan Rao, Eluru city P Bala Venkata Subrahmanyam, Guntur Sudheer Babu Yannam, Guntur city Sheikh Mohammed Iftikhar Ahmed, Kadapa city Syed Ghouse Peer, Kakinada Madepalli Satyanandarao, Kakinada city Chekka Nookaraju, Krishna Machilipatnam Ande Sriramamurthy, Kurnool Kranthi Naidu, Kurnool city S Jilani, Machilipatnam Abdul Mateen, Manyam Vangala Dalinaidu, Nandyal doctor Garapati Maddileti Swamy, Nellore city Sheikh Allah Baksh, N T R Burra Kiran, Ongole city Devireddy Adinarayana, Palnadu Alexander Sudhakar, Prakasam Sheikh Saida, Rajahmundry city B Muralidhar, Potti Sriramulu Nellore Narapureddy Kiran Kumar, Sri Sathya Sai జిల్లా అంటే Hindupur K S Shanavas, Srikakulam Sanapala Annajirao, Srikakulam city Rella Suresh, Tirupati Balaguruvam Babu, Tirupati city Goudiperu Chittibabu, Vijayawada city Naraharisetti Narasimharao, Visakhapatnam Addala Venkatavaramaraju, Vizianagaram Maripi Vidyasagar, Vizianagaram city Srinivasarao, Paschima Godavari Ankila Sitaram, Y S Kadapa జిల్లా విజేష్ జ్యోతి. మొత్తం నలభై ఒక మందిని అయితే అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఏ విధంగా చూసినా కాంగ్రెస్ ఇక్కడ మృతజీవే.
కాంగ్రెస్కి సీట్లే కాదు ఓట్లు కూడా వేయరు. వీళ్ళందరూ కూడా ఇక వృద్ధులైపోయారు. ఏ పార్టీ కూడా వీళ్ళని దేకడం లేదు కాబట్టి, చూడడం లేదు కాబట్టి బహుశా వీళ్ళని అధ్యక్షులుగా నియమించారేమో కానీ కాంగ్రెస్కి ఇక పాడి కట్టేశారు. ఇక్కడ కాంగ్రెస్ పాడి కట్టేయడమే కాదు, దాన్ని దహన పరిచేశారు కూడా. ఇక దహన పరిచిన తర్వాత ఏముంటది ఉపయోగం? ఆ బూడిదతో మనం ఏం చేస్తాం? ఈరోజు కాంగ్రెస్ అదే చేస్తుంది. రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖునంట అనంతపురంలో ఈ గాంధీ ఏదైతే పేరు మార్చిందో కేంద్ర ప్రభుత్వం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి పేరు మార్చారు కదా. ఆ పథకం పేరు మార్చినందుకు అప్పుడు రెండు వేల ఆరులో దీన్ని అనంతపురంలోనే ప్రారంభించారట. అందుకని ఇక్కడే నిరసనలు తెలుపుతామని కాంగ్రెస్ సోనియా గాంధీ అలాగే మిగతా అధినాయకులందరూ వచ్చి ఇక్కడ నిరసనలకు పాల్గొంటామని చెప్తున్నారు. ఎన్ని చేసినా ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు. ఇక ఇక్కడ గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు, లేదనుకుంటే చంద్రబాబుని, లేదనుకుంటే పవన్ కళ్యాణ్ తప్ప ఇక కాంగ్రెస్ వచ్చే ప్రసక్తి అయితే ఉండదు. ఇక వచ్చిందంటే ఇక మనం వేస్ట్, మనలో ఇంక ఏ మార్పు రాదు. ఇది ఇక్కడ మతం గురించి మాట్లాడడం లేదు, ప్రాంతం విషయంలో మాట్లాడుతున్నాను.